మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫార్టీ సెవెన్ ప్రోమో. ఏమైంది నందు, ఇంటి దగ్గర అంతా బాగానే ఉంది కదా అని అడుగుతారు రావు గారు కొంచెం కంగారుగా. ఏం తెలీదు డాడీ, అద్వి కాల్ చేసింది, అక్కడికి రమ్మని చెప్పింది అర్జెంటుగా, ఏ విషయం కూడా చెప్పలేదు అని అంటారు దేవ్. రక్ష రక్ష బాగానే ఉంది కదా అని కంగారుగా మనసులోనే అనుకుంటారు రావు గారు. దేవ్కి కూడా కంగారుగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు రక్షకి నిజం తెలిస్తే అసలు ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదంటే దూరం పెడుతుందా అని భయంగా ఉంటుంది దేవ్కి. మరోపక్క రక్ష నుంచి పక్కకు వచ్చిన చిన్ను డైరెక్ట్గా వసు గారి దగ్గరికి వెళ్ళి ఆంటీ పదండి అని అంటుంది. ఎక్కడికి చిన్ను అని అడుగుతారు వసు గారు. మీ కూతురు మీరు మీ కూతురికి మీరు దగ్గరుండి మీ చేతులతో వడ్డించండి అని అడుగుతుంది చిన్ను. నేను పెడితే తింటుంది అంటావా చిన్ను అని అంటారు ఆవిడ బాధగా. అదేంటి అంటే అలా అంటారు అని అడుగుతుంది చిన్ను ఆవిడ చేతిని పట్టుకుని. ఏమో చిన్ను, నాకు భయంగా ఉంది. నిజం తెలిసిన దగ్గర నుంచి కూడా ఇన్నాళ్ళు అసలు నేను తన దగ్గర కూడా తీసుకుని నేను ఇప్పుడు కన్న కూతురు అని తెలిసేసరికి తనకి దగ్గరే తీసుకుంటానని తనకి అనిపిస్తే నేను ఏమని సమాధానం చెప్పాలి? కళ మీద కోపాన్ని నా మీద చూ ఎందుకు చూపించావు, నేనేం చేశానని అడిగితే నేనేమని సమాధానం చెప్పాలి? నిజం చెప్పాలి అంటే నాకు రక్ష మీద ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే ఆయనకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. నా కడుపున పుట్టకపోయినా కళా కడుపున ఆడపిల్ల పుట్టిందని ఆయన కూతురే కదా అని ఎంతో సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు తను నాకు కూతురు అని తెలిసేసరికి ఎంతో సంతోషంగా ఉంది, కానీ అంతకన్నా భయం ఎక్కువగా ఉంది అని అంటారు ఆవిడ చిన్ను చేతి మీద మరొక చేతిని వేస్తూ. ఆంటీ అవేం ఆలోచించకండి, రక్ష మీలాగే అర్థం చేసుకునే మనసు ఉంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది, నాకు నమ్మకం ఉంది, మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకండి. నిజమే తనకి కొంచెం బాధగా ఉండొచ్చు, కానీ మనం ధైర్యం చెప్తే ఆ బాధని మర్చిపోయి నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. కాబట్టి మీరు ముందు జరగబోయే దాని గురించి కాకుండా ప్రజెంట్ ఆలోచించండి. ఇప్పుడు మీరు సంతోషం మీకు తిరిగి వచ్చింది, కుదిరితే మీరు మీ కూతురికి తినిపించేలా చేసుకోవాలి అని అంటుంది చిన్ను ఆవిడకి చెప్తూ. చిన్ను మాటలు విన్న వసు గారు నిజమే అని అనుకుని సరే అని డైనింగ్ టేబుల్ వద్దకు నడుస్తారు. వెనకాలే మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. పరిస్థితుల్ని అర్థం చేసుకుని అందరికీ ధైర్యం చెప్తున్న కూతుర్ని చూసి మనసులోనే మురిసిపోతారు శ్రావణి గారు. వసు గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుండగా అప్పుడే రక్ష అన్న మాటలు విని అక్కడే ఆగిపోతారు వసు గారు. ఆవిడని చూసి బాధగా అనిపించింది. చిన్ను ఏదో చెబుదామని అనుకునేలోపు అక్షిత్ మాట్లాడడం చూసి ఆగిపోతుంది. ఎందుకు రక్ష ఎలా అంటున్నావు? నీకు మీ అన్నయ్య అన్న పెద్దమ్మ అంటే ఇష్టమే కదా, ఎప్పటి నుంచో ఇక్కడికి రావాలని అనుకుంటున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చిన ఇప్పుడు వచ్చినందుకు హ్యాపీ ఫీల్ అవ్వకుండా ఇలా బాధపడతావు ఎందుకు, వెళ్ళిపోవాలని అనుకుంటావు ఎందుకు అని అడుగుతాడు. నాకు సంతోషంగా ఉంది కా ఉందిరా, కానీ అంతకన్నా భయంగా ఉంది అని అంటుంది రక్ష. ఎందుకు అని అడుగుతాడు అక్షిత్.